హాయ్ అండి. మన ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ వాజ్పేయి గారి గురించి అందరికీ తెలుసు. అటల్ బిహారీ వాజ్పేయి ఆయన అన్మ్యారీడ్ అని తెలుసు, ఎప్పుడూ పెళ్లి చేసుకోలేదని తెలుసు. ఆయన ఏదో లేడీస్తో కొంతమంది కొమరం భీమ్కో ఎక్కడికో కొమరం కొమరం కోమో ఏదో ఉంది కేరళలో, అక్కడికి ఫ్యామిలీతో వెళ్ళారు అని తెలుసు తెలుస్తూ ఉండేది మనకి. కానీ ఫ్యామిలీ అంటే ఎవరో మనకి తెలియ తెలిసే తెలిసేది కాదు. చాలామందికి ఇంటర్నల్గా ఉండే పాలిటిక్స్ పాలిటీషియన్స్కి తెలుసు, కానీ మనలాంటి వాళ్ళకి మామూలుగా ఆమ్ జనతాకి తెలియదు అనమాట. ఇంకోటి ఏంటంటే తెలియకపోవటానికి కారణం ఏంటంటే అంత బాగా చక్కగా ఆయన మీద అంత బాగా నువ్వు గౌరవం ఉండేది. పైగా విపక్ష పార్టీలు కూడా ఆయన ఆయన రహస్యాలని ఎప్పుడు కూడాను బయట పెట్టలేదన్నమాట. కానీ ఏంటంటే విపక్ష పార్టీలు బయట పెట్టలేదు, కానీ స్వపక్ష వాళ్లే బయ బయట పెట్టే వ్యవహారం వచ్చిందనమాట. ఇప్పుడు ఎవరు అంటే ఎవరు బయట పెడుతున్నారంటే ఎవరో కాదండి, ఎవరో బయట పెడితే అసలు ఈ వీడియో నేను చేసేదాన్ని కాదు. సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు కదా, అబ్బాబాబాబా, ఆయన అసలు నిజంగా ఆయన ఓపికకి జోహార్లు అంటారు. నా ఓపికని చూసి మీరు అబ్బా మేడం గారు మీ ఓపికండి మీ ఓపికండి, ఈ వయసులో కూడా అసలు ఎట్లా వీడియోలు చేస్తూ ఉంటారండి అని. ఆయన ఓపిక ముందు నా ఓపిక ఎందుకు పనికిరాదండి, అంత అంత బాగా ఓపిక. ఎందుకంటే అందరితోనూ పోట్లాడుతూ ఉంటాడు, అందరి రహస్యాలను బయట పెడుతూ ఉంటాడు, అందరి అందరి లంచగొండితనాలని కూడాను కనుక్కొని కోర్టులో కేసులు వేసేస్తూ ఉంటాడు. అట్లాంటి వాళ్ళు అనమాట. అట్లాంటి ఆయన ఇప్పుడు చాలా కాలంగా వాజ్పేయి ఈ బీజేపీ మీద కావచ్చు, ముఖ్యంగా మోదీ నరేంద్ర మోదీ గారి మీద ఈయనకి చాలా కాలిపోతున్నదనమాట. అందుకని ఏంటంటే ఎట్లా అట్లా మెలైన్ చేయాలి ఇవి ఈ ఈ భాజపా పరి ప్రభుత్వాన్ని అని కుదిరినప్పుడల్లా ఏదో ఒకటి మనం ఆల్రెడీ మనం రెండు మూడు వీడియోలు ఈ మధ్యనే చేసుకున్నాము. కుదిరినప్పుడల్లా ఆయన ఏదో ఒకటి ఏదో ఒకటి రాయేస్తూ ఉంటాడు. ఒక ఒక నిశ్చలంగా ఉన్న నీళ్లలో రాయేస్తే అక్కడ అక్కడ అట్లా తరంగాలుగా ఏర్పడుతుంది కదా, అట్లా తరంగాలుగా ఏర్పడేలాగా చేస్తాడు. కానీ ఏంటంటే ఆయన మాట్లాడిన తర్వాత నిజంగానే రాజకీయ రంగాలలో తరంగాలుగానే తరంగాలే బయ బయలుదేరుతాయి అన్నమాట. ఆయన ఇప్పుడు కొత్తగా ఏం చెప్పాడంటే వాజ్పేయి గారు వాజ్పేయి గారు ఏదో ఆయన గుమ్మనిగా ఆయన ప్రేమ కథని ఆయన నడుపుకుని పోయి ఆయన పబ్బం గడుపుకుని వెళ్ళిపోయాడు పాపం. కానీ ఏంటంటే ఆయన గురించి లవ్ స్టోరీ గురించి ఈయన చెప్తున్నాడు, ఒక నేషనల్ టీవీలో చెప్పాడు. ఆయన ఏం చెప్తాడంటే వాజ్పేయి ఒక రాజకుమారి కౌల్ అనే ఆవిడతో స్నేహ సంబంధాలు ఉండేవి. గ్వాలియర్లో ఉండే ఒక ఒక కాలేజీలో చదువుకుంటున్నప్పుడు వాళ్ళు బ్రిజ్ నారాయణ్ ఆవిడ ఎవరంటే ఆవిడ కాశ్మీరీ ఆవిడ, రాజకుమారి కౌల్ అంటే గుర్తుపెట్టుకోండి, కౌల్ అంటే కాశ్మీరీ వాళ్ళు అనమాట. కౌర్ అంటే పంజాబీ, కౌల్ అంటే పంజాబీ, కౌల్ అంటే కాశ్మీరీ వాళ్ళు, కౌర్ కౌర్ అంటే పంజాబీ వాళ్ళని గుర్తుపెట్టుకోండి. అయితే ఈ ప ఈ సదరు రాజకుమారి కౌర్ కౌల్ అనేది వీళ్ళిద్దరూ కూడా గ్వాలియర్లో ఒక విక్టోరియా కాలేజ్ అనే దానిలో చదువుకుంటూ ఉండేవాళ్ళట. వాళ్ళిద్దరు కూడా ఒకళ్ళనొకళ్ళు చాలా పరస్పరం వాళ్ళు ఆకర్షించుకుని వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఆకర్షితులైపోయి ప్రేమ లేఖలు లేఖలు రాసుకునేవాళ్ళు. తర్వాత ప్రేమ లేఖల దాకా వచ్చారు. వాళ్ళంటే ఏంటంటే వాళ్ళకి కామన్గా ఉన్న వాళ్ళ ఇంట్రెస్ట్లు చాలా కల కలవటం వల్ల బాగా వాళ్ళకి ప్రేమ స్నేహం అన్నీ చిగురించిపోయినాయి అనమాట. అయితే వా ఈయన చెప్తారు, సుబ్రహ్మణ్య స్వామి గారు ఏం చెప్తున్నాడంటే, అక్కడ కాలేజీలో వాళ్ళిద్దరు కూడా బాగా కలిశారు, చక్కగా బాగా స్నేహం ఏర్పడిపోయింది ఆ రాజకుమారి కౌల్కి నన్ను వాజ్పేయి గారికి. అయితే ఇది చూసిన ఇది విన్న ఆవిడ తండ్రి రాజకుమారి తండ్రి మాత్రం ఏంటంటే మండింది ఆయనకి, మండిపోయి తర్వాత బ్రిజ్ నారాయణ్ కౌల్ అనే ఆయన వ్యక్తిని పెళ్లి పెళ్లి చేశాడు. ఆయన పెద్దవాడు, ఆయన బాగా పెద్దాడు, ఏదో అనామకుడు, అట్లా పెళ్లి చేసుకున్నాడు, అయిపోయింది. అట్లా పెళ్లి చేసుకుని ఆవిడ ఒక చోట ఉంది, ఆ వాజ్పేయి గారు ఇట్లా ఉన్నాడు. ఒక over a period of time అట్లా జరిగిపోతూ ఉన్నది. ఆయన ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఆ టైంలోనూ లేకపోతే ఆ టైంకి ముందో ఆవిడని ఎక్కడో ఒక ఫిష్ ఒక వెజి వెజిటబుల్ మార్కెట్లో కలిసాట ఆయన. అనుకోకుండా తారసపడ్డారు వాళ్ళిద్దరు. ఎలా ఉన్నావు ఏంటి అంటే ఇట్లా పెళ్లి చేసుకున్నానని చెప్తాను. సరే పెళ్ళి అయింది కదా, నువ్వు నన్ను నీ భర్త నా దగ్గరికి రండి, నా దగ్గర ఇంత పెద్ద బంగ్లా ఉంది, ఎందుకు మీరు ఎక్కడో ఉండటం ఏంటంటే సరే అంటే సరే అంటే అంతే. ఏంటంటే పాత పాత గుర్తులు జ్ఞాపకాలు ఆవిడ కూడా చిగురించి ఉంటాయి పాపం రాజకుమారి గారికి, ఆ కౌలుకి. అందుకని ఆవిడ కూడా సరే అంటూ తట్టా బుట్ట సర్దుకుని ఇక్కడికి వచ్చేసిందిట. తర్వాత ఆయన పోయాడు అనుకుంటాను. అట్లాగే వాజ్పేయి ఇంట్లో ఆవిడ కొనసాగింది. ఆవిడకి ఒక బిడ్డ కూడా ఉన్నదనమాట. మరి ఆవిడ రావటానికి బిడ్డ ఉందా లేదా అనేది మనకి పూర్తిగా పూర్తిగా సమాచారం తెలియదు. నేను అనుకోవటం ఆవిడ ఇక్కడికి ఈయనతో కలిసి ఉండటం మూలం తర్వాతే బిడ్డ పుట్టింది, ఆడపిల్ల పుట్టింది అని మాత్రం తెలుసు అనిపిస్తున్నది అనమాట. అయితే ఏది ఏమైనప్పటికీ ఇప్పటికి కూడా అమ్మాయి ఎట్లాగైంది ఫాస్టర్ డాటర్ అంటూ ఉంటారు ఆవిడ్ని. అయితేనండి అట్లా జరిగిపోయిందనమాట. తర్వాత ఏమైందంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రేమ బాగా చిరు చిగురించింది. ఆయన పోయాడు. తర్వాత ఏంటంటే రాజకుమారి వాళ్ళిద్దరు కూడాను చక్కగా మంచిగా చాలా కాలం ఆవిడ ఆయన ఆవిడ ఆవిడ చచ్చిపోయి ఆయన ఆవిడ చచ్చిపోయింది, ఆయన చచ్చిపోయాడు, ఇద్దరు అయినా కానీ ఇప్పుడు వాళ్ళ పిల్ల మాత్రము ఇప్పుడు రాజు వాజ్పేయి చచ్చిపోయినప్పుడు మాత్రం ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ బంగ్లా నేను ఖాళీ చేస్తానని చెప్పి చాలా మర్యాదపూర్వకంగా చెప్పి ఖాళీ ఖాళీ చేసేసింది. తర్వాత ఇప్పుడు గున్ను అనమాట. గున్ను అంటే వాళ్ళిద్దరికీ పుట్టిన పిల్ల అని సుబ్రహ్మణ్య స్వామి గారు చెబుతాడనమాట. ఇప్పుడు వాజ్పేయికి రాజకుమారి కౌల్కి పుట్టిన పిల్ల గున్ను కాబట్టి ఆ గున్ను వాళ్ళిద్దరి పిల్లేను అని. ఆ పిల్లని కూడాను బాగా చూసుకునేవాడు ఆయన, పువ్వులాగా చూసుకునేవాడు. అంటే వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరు ప్రేమ చిహ్నంగా పుట్టిన బిడ్డ అని ఆయన చెబుతాడు. కాబట్టి ఏంటంటే ఈ ఏదో జరిగింది పాపం, ఏదో కాలక్షేపం చేసుకున్నారు, ఆయన ఏమి పాపం ఏమి ఉమనైజర్ కాదు, పాడు కాదు, ఏదో మంచిగా శుభ్రంగా ఏదో అక్కడ ఏదో గుంబనగా నెట్టుకొచ్చాడు, పాపం వ్యవహారాన్ని నెట్టుకొచ్చాడు. కానీ ఏంటంటే ఈయన ఎందుకు మరి ఇట్లాగూ అర్ధాంతరంగా వచ్చి పబ్లిక్లో వచ్చి ఈయన ఇలాగ మాట్లాడాడు ఎందుకో తెలియదు. ఈయన ఇట్లా మాట్లాడటం వల్ల మనం మాట్లాడాల్సి వస్తున్నది, ఓహో ఇదే సంగతి అని ఆశ్చర్యపడాల్సి వస్తున్నది అనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాటికి అవకాశం ఇస్తున్న సుబ్రహ్మణ్య స్వామి గారు మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నారో ఏంటో అనేది మనకైతే అర్థం కావట్లేదు. రాబోయే కాలంలో మాత్రం తెలుస్తుంది మరి. లేకపోతే ప్రైమ్ మినిస్టర్ ఎవరన్నా ఈయనకి ఈయనకి ఏదన్నా వార్నింగ్ ఇస్తారా? వార్నింగ్ ఇచ్చే అంత సీన్ ఎవ్వరికీ ఉండదండి. ఎందుకంటే ఈయన స్వతహాగా లాయర్ కాబట్టి ఆయన కాలికేస్తే వేలికేసి వేలికేసి కాలేసి ఎత్తి కుదేశాడే అని అంట అని పాట పాడిన పాటను పాట పాట పాడినట్టుగా ఆయనకి అట్లాగ ఏమన్నా ఆయనకి అట్లాంటి ట్రబుల్ చేయాలనుకుంటే అట్లా ఎదుటి వాళ్ళు ఆ పాట పాడుకోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ ఈ అటల్ బిజ ఏబి వాజ్పేయి అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రేమ మాత్రం బాగా చక్కగా ప్రేమ కథ మాత్రం అట్లా గుమ్మనగాను చరిత్ర పుటర్ల పుటల్లో అలాగే ఉన్నది. వాళ్ళిద్దరిది కూడాను ఒక రకమైన ఒక చక్కటి ఒక అందమైన గొప్ప ప్రేమ అని అంటే శంకరాభరణంలో శంకర శాస్త్రి నుండి మంజు భార్గవి ప్రేమ లాంటిది అన్నట్టుగా మనకి కథలు కథలు చెప్పుకుంటూ ఉంటారు. కానీ యాక్చువల్గా they were wife they lived like wife and husband అని మాత్రం ఈయన మంచిగా చెప్పకనే చెప్పారు సుబ్రహ్మణ్య స్వామి గారు. ఏదైనా కథ కంచికి మనం ఇంటికి మనం ఇంటికి అన్నట్టుగా కథలు అయిపోయినాయి, వాళ్ళు గాల్లో కలిసిపోయారు, అంతా అయిపోయింది. ఇవాళ ఈ సుబ్రహ్మణ్య స్వామి గారు మరి ఎందుకు చెప్ ఎందుకు చెప్పారు అనేది మనకు తెలియదు కానివ్వండి, దానికి అర్థం ఏదో ముందు రాబోయే కాలంలో మాత్రం తప్పకుండా తెలుస్తుంది. అప్పుడు నేను మళ్ళీ వచ్చి నేను మీ ముందు ముందుకు వచ్చేసి ఈ విషయాలన్నీ మళ్ళీ మాట్లాడతాను నేను. సో అంటిల్ then bye అండి, లవ్ you all, bye.